అజీర్తి చేసినప్పుడు కానీ కొంచెం ఒంట్లు నల్లకలగా ఉన్నప్పుడు ఈ విధంగా రసం చేసుకొని తింటే కొంచెము డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. కొంచెం చింతపండు, టమాటాలు, పసుపు, కరివేపాకు, పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోండి. దీనికి చాలా మంచిదండి. ఇలా ఈ విధంగా రసం చేసి పిల్లలకి పెడితే కూడా, జ్వరం ఉన్నప్పుడు కూడా పెడితే కూడా డైజెషన్ అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుందండి. వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చగా దంచుకొని వీటన్నిటిని మెత్తగా అయ్యేటట్టుగా బాగా చేత్తో ఇలా నలుపుకొని పక్కనే మిరియాలు, జీలకర్ర అప్పటికప్పుడు దంచుకోవాలండి. ఈ విధంగా దంచి పెట్టుకుంటే కచ్చాపచ్చాగా ఈ రసం పొడిని కూడా దాంట్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్, ఎక్కువ ఆయిల్ లేకుండా తిరగబాత కొంచెం ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ రసానికి చాలా బాగా పనిచేస్తుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పెట్టుకునే మిశ్రమం మొత్తం అండి, రసం పొడి, ఈ పుదీనా కానీ ఇవన్నీ చాలా బాగా పనిచేస్తుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా జ్వరం వచ్చినప్పుడు కానీ నోటికి ఉప్పుగా ఉన్న ఉప్పుగా ఉంటుందండి ఈ రసము. ఒక రెండు నిమిషాలు తలనిచ్చి రసం రెడీ అండి. కొంచెం ఇంగువ, డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా రసం పెట్టి పిల్లలకు కూడా ఇవ్వండి, చాలా మంచిది. రెండు నిమిషాలు రెండు నిమిషాలు అట్లా తెలుపు వస్తే చాలండి. స్టవ్ ఆపి.